దుర్గాదేవికి త్రిమూర్తులు, ఇతర దేవతలు మహిషాసురుని సంహరించే టైంలో కొన్ని ఆయుధాలను, శక్తుల్ని ప్రసాదిస్తారు. అప్పుడే చంద్రుడు ఘంటను ఆమెకి ప్రసాదిస్తాడు. ఆమె అప్పటి నుంచి తన నుదుటిపై అర్ధచంద్రుణ్ణి ఘంటాకారంలో ధరించింది. ఆ ఘంట నుండి వెలువడే భయంకరమైన ధ్వనితో రాక్షసులు భయకంపితులయ్యేవారు. అప్పటి నుండి ఆమె Chandraghanta Devi గా ప్రసిద్ధి చెందింది. Chandraghanta Devi భయాన్ని దూరం చేసే శక్తికి ప్రతీక. మనలో దాగి ఉన్న అంతర్గత భయాలు, అభద్రతా భావాలు, అజ్ఞానం అనే చీకటిని తొలగించి ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు సాగడానికి ధైర్యం చాలా అవసరం. నుదుటిపై ఉన్న అర్ధచంద్రుడు మన యొక్క మనస్సుకి ప్రతీక. ఆయన ఘంటాకారంలో ఉండటం అంటే మనస్సుపై సంపూర్ణ నియంత్రణ ఉందని ఇక్కడ అర్థం. ఇది మన చంచలమైన మనసును అదుపులో ఉంచుకుని ఏకాగ్రతతో ఆధ్యాత్మిక సాధన చేయటానికి ఒక సూచన. మనస్సును అదుపులో ఉంచుకోవడం అనేది ఆధ్యాత్మిక ప్రగతికి మొదటి మెట్టు. Chandraghanta Devi రూపం బయటకు ఉగ్రంగా కనిపించిన ఆమె భక్తులకు మాత్రం ప్రశాంతతను, శాంతిని ప్రసాదిస్తుంది. ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి చేరిన వారు బాహ్య ప్రపంచంలోని కల్లోలను ఎదుర్కొంటూనే అంతర్గతంగా ప్రశాంతంగా, నిశ్చలంగా ఉంటారు. ఇది ఆత్మశాంతికి గొప్ప సందేశం. దేవి చేతుల్లో ఉన్న అనేక ఆయుధాల్లో మనలోని దుర్గుణాలైన కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం వంటి అరిషడ్వర్గాలను మరియు బాహ్య శక్తులను ఎదుర్కొనే అంతర్గత శక్తికి ప్రతీకలు. ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే ఈ అంతర్గత శత్రువులపై విజయం సాధించాలి అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. సింహవాహనం శక్తికి, పరాక్రమానికి, రాజసానికి ప్రతీక. ప్రపంచంలోని సవాళ్లను ఎదుర్కొని జీవితంలో విజయం సాధించడానికి అవసరమైన ధైర్యం, శక్తిని Chandraghanta Devi ప్రసాదిస్తుంది. ఇది కేవలం లౌకిక విజయాలు మాత్రమే కాదు, ఆధ్యాత్మిక విజయాలకు కూడా సూచనే. ఈ దేవి ఆరాధన కర్మబంధాల నుండి విముక్తిని ప్రసాదిస్తుంది అని అందరూ నమ్ముతారు. సరైన కర్మలను ఆచరించి వాటి ఫలాలపై ఆశ లేకుండా ఉండటానికి ఆమె ప్రేరణ. Chandraghanta Devi అనాహత చక్రానికి అధిదేవత. ఈ చక్రాన్ని మేల్కొల్పడం ద్వారా ప్రేమ, దయ, కరుణ గుణాలు వికసిస్తాయి. ఈ లక్షణాలు ఆధ్యాత్మిక ఎదుగుదలకు అత్యంత ఆవశ్యక. Chandraghanta Devi అవతారం భయంపై విజయం, మనసుపై నియంత్రణ, అంతర్గత దుర్గుణాలపై పోరాటం మరియు ఆత్మశాంతిని సాధించటం వంటి లోతైన ఆధ్యాత్మిక సందేశాలను అందిస్తుంది. నవరాత్రి మూడవ రోజు ఆమెను ఆరాధించడం ద్వారా మనం ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పొంది అంతర్గత బాహ్య శత్రువులపై విజయం సాధించి శాంతియుతమైన ఆధ్యాత్మిక జీవితాన్ని గడపగలుగుతామన్న సందేశాన్ని ఇవ్వడం జరిగింది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలని కమెంట్ రూపంలో తెలి తెలియచేయండి. అందరూ కూడా జై దుర్గామాత అని కమెంట్ చేయండి. Thank you for watching.